సింహం మరియు ఆవు కథ.
ఒక చిన్న గ్రామంలో గౌరీ అనే ఆవు ఉండేది. ఒకరోజు గౌరీ మేతకు వెళ్ళింది. ఒకసారి గౌరీ అనే ఆవు మేస్తూ ఆనందంగా ఉంది. ఆ బయలుకు పక్కనే అటవి ఉండేది. ఒక్కసారిగా ఆ అటవిలోంచి సింహం బయటకు వచ్చింది. డొట్ ఆవు, నీకు వీడ్కోలు చెప్పు. ఈరోజు నువ్వు నా ఆహారం అంటూ సింహం గర్జించింది. డొట్ గౌరీ భయపడినా తన తెలివితో శాంతంగా సింహాన్ని చూసి చెప్పింది, మహాశయ సింహమా, మీలాంటి రాజుకు ఒక గొప్ప విందు అవసరం. నేను చాలా ఒంటిమీద బలహీనంగా ఉన్నాను. కొంచెం గడ్డి తిని బలంగా తయారవుతాను. ఈ సాయంత్రానికి ఇక్కడికే వస్తాను. సింహం తన గొప్పతనంలో గర్వంగా నవ్వి, అలాగైతే పర్లేదు, కాని నన్ను మోసం చేయడానికి ప్రయత్నించవద్దు అని చెప్పి అటవిలోకి వెళ్ళిపోయింది. గౌరీ తన జాతి వద్దకు చేరింది. సింహం వెళ్ళగానే గౌరీ పరుగెత్తుకుంటూ తన జాతి ఆవుల దగ్గరకు వెళ్ళింది. అవన్నీ గౌరిని చూసి ఆశ్చర్యపోయాయి. ఏమైంది గౌరీ అని ఒక ఆవు అడిగింది. డొట్ గౌరీ తనకు ఎదురైన ప్రమాదం గురించి వివరంగా చెప్పింది. సాయంత్రం సింహం తిరిగి వస్తుంది. మనమంతా కలిసి దీన్ని ఎదుర్కోవాలి. మన ఐక్యతే మన బలం అని గౌరి చెప్పింది. డొట్ అన్ని ఆవులు ఒకటిగా చేరి ఒక బలమైన ప్రణాళికను రూపొందించాయి. అవన్నీ గుండ్రంగా నిల్చుని తమ కొమ్ములు బయటికి చూపుతూ సింహానికి ఎదురు తిరగడానికి సిద్ధమయ్యాయి. డొట్ సాయంత్రం సింహం తిరిగి వచ్చింది. అది గౌరిని ఒంటరిగా కనిపిస్తుందనుకుని వచ్చింది. కాని అక్కడ దేనికైనా సిద్ధంగా ఉన్న పెద్ద గుంపు ఆవులను చూసి షాక్కు గురైంది. డొట్ సింహం ఆవులను చూస్తూ గర్జించింది, గౌరీ, నువ్వు నన్ను మోసం చేశావు. గౌరీ ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పింది, మహాశయ సింహమా, నేను ఇచ్చిన మాట ప్రకారం తిరిగి వచ్చాను. కాని నేను నా జాతిని వదిలి ఒంటరిగా ఉండలేను. ఒకరిని తినాలనుకుంటే మేమంతా కలిసి నీకు ఎదురు తిరుగుతాము. సింహం ఆ గుంపును చూసి పర్లేదు అనుకుంది. ఒకే ఒక్క ఆవు కోసం నా ప్రాణం పణంగా పెట్టలేను అని ఆలోచించి అటవిలోకి తిరిగి వెళ్ళిపోయింది. డొట్ ఐక్యతే బలం. ఆ సింహం వెళ్ళిపోగానే ఆవులంతా సంబరాలు చేసుకున్నాయి. గౌరీ తన తెలివితో, తన ధైర్యంతో జాతిని కాపాడింది. ఆ రోజు నుంచి ఆవులంతా కలిసి ఉండి సింహాన్ని బయటపెట్టాయి. డొట్ మోరల్: ఐక్యత మరియు తెలివితేటలు కూడా శక్తివంతమైన శత్రువుని ఓడించగలవు.